హలో అండి, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఎవరైనా ఓలాకి సంబంధించిన ఎలక్ట్రికల్ స్కూటీస్ తీసుకుందామని చెప్పేసి ప్లాన్ చేసుకుంటుంటే ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత తీసుకోవాలొద్దని చెప్పేసి ఒకసారి ఆలోచన అయితే చేయండి. అండ్ మీరు గమనించినట్లయితే ఆ, మన ఓలా నెల్లూరులో ఓలా షోరూమ్ పక్కనే ఇలా ఒక ఏరియా అయితే ఉంటుంది, లైక్ పార్కింగ్ బే అనుకోండి, రోడ్డే. ఈ రోడ్లో వెహికల్స్ అన్ని లైక్ ఓలాకి సంబంధించిన స్కూటీస్ అన్నీ కూడా పెట్టేసి ఉంటారు. నియర్లీ వందకు పైన ఉంటాయి స్కూటీస్ ఇక్కడ. అన్నీ కూడా ప్రాబ్లంతో వచ్చినవే. కొన్ని బ్యాటరీ ఇష్యూస్తో కావచ్చు, కొన్ని వైరింగ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, కొన్ని ఛార్జింగ్ ఎక్కగా, సో ఇలా తీసుకొచ్చి వెహికల్స్ ఇక్కడ పడేస్తున్నారు. అండ్ నా ఫ్రెండ్ స్కూటీ చూడండి, తీసుకెళ్ళి మరీ దారుణంగా ఈ తుప్పల్లో చెట్ల పక్కన పడేశారు. అంటే ఈ ఓలాకు సంబంధించిన స్కూటీస్ రోడ్డు మీదే పడేసి ఉంటారు. ఎవరైనా రాత్రిపూట దొంగలు కూడా వచ్చి చక్కగా ఎత్తుకుపోవచ్చు. అండ్ జీరో సెక్యూరిటీ అనమాట మనం ఇచ్చే స్కూటీస్కి, సర్వీస్కి.